ఫ్రెండ్స్ అందరికీ ఎలా ఉన్నారు?
ఆయన అమ్మినాడు ఏం ధర పోతే ఆ ధర ఇస్తా వాటి పట్టి అని చెప్తారు.
బాగున్నారా?
అది ఏం ధర పడితే ఆ ధర ఇవ్వాలి.
అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను ఒక స్పెషల్ వీడియో చేస్తున్నా.
మరి అది సమస్య మరి ఊరికే
అదేంటంటే మన ఇంట్లో ఆయిల్ ఆయిల్ డబ్బా తెచ్చుకుంటాం కదా, అది అయిపోయిన తర్వాత వేస్ట్ కాకుండా నేనైతే ఇట్లా కట్టెల పొయ్యి వేసుకున్నాను అనమాట.
దివే దివే బుద్ధిమంతుడు. రేపు పదకొండో తారీఖు
ఇంకా రాళ్ళు ఇటుకలతో పెడితే ఇంకా ఊరికే ఊడిపోతుంది కదా, అందుకనేసి నేను ఇట్లా సిమెంట్తో అయితే ఇట్లా వేసుకున్నా.
దవడ వలుతుంది ఇలా ముప్పై తారీఖు. ఇరవై ఇరవై ఏడు ఎల్లుండి తీసుకొచ్చిన కదా.
ఈ బాక్స్లో నేను మొత్తం సిమెంట్ వేసుకొని దీన్ని నేను ఒక పొయ్యిలాగా చేసుకున్నాను అనమాట. తర్వాత ఇది టూ డేస్ తర్వాత ఆరాలి బాగా. ఆరిన తర్వాత ఇది గట్టి పడ్డ తర్వాత ఇగో ఇట్లా ఎర్రమట్టి పెట్టుకొని ఇట్లా అలికి ఇట్లా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇంకా ఈరోజు ఈ కట్టెల పొయ్యి మీదే వంట అయితే స్టార్ట్ చేస్తాను. అది ఫుల్ వీడియో, ఇంకొకటి ఫుల్ వీడియోలు అయితే పెడతాను. ప్లీజ్, ఏది మనకు వేస్ట్ అవ్వదండి, ఏదో ఒకటి అయితే ఉపయోగించుకోవచ్చు. ప్రతి వస్తువు మనకు ఉపయోగపడుతుందండి, వేస్ట్ అనేది ఉండదు. మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇలా ఆయిల్ డబ్బాలు ఊరికే పడేయకుండా నేను ఇట్లయితే వేసుకున్నాను. మీరు ఇలా ట్రై చేయండి. ఇంకా దీంట్లో పెట్టుకుంటే ఎక్కువ మసి కూడా కాదండి, నీట్గా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది, వంట కూడా చక్కగా అవుతుంది. కట్టెల పొయ్యి పైన తిన్న ఆహారం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని చూసిన తర్వాత మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది హోల్ చిన్నగా ఉందని. అయితే మేము చారీస్ అనమాట, మేము చేసే వర్క్లో చాలా కట్టె పొట్టు పడుతుంది. అది నేను ఇంట్లో కట్టె పొట్టు పెట్టి ఒక రెండు కట్టెలతోటి మనం ఎంత వంట అయినా చేసుకోవచ్చండి. నిదానంగా అయినా మంచిగా. గ్యాస్ కూడా మనకి ఇంట్లో మన గ్యాస్ కూడా చాలా అంటే చాలా ఆదా చేసుకోవచ్చు. ఇలా కట్టెల పొయ్యి పైన తిన్న ఫుడ్ ఆహారం మంచిదన్నమాట ఆరోగ్యానికి. గ్యాస్ సేవ్ అవుతుంది, మన హెల్త్ కూడా మంచిదండి. మీరు ట్రై చేయండి ఇలా. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం అంటే మనం కట్టెలు తక్కువగా కాలుతాయి అన్నమాట. ఇలాంటి స్టవ్ పైన మనం పొట్టు వేసుకున్నప్పుడు కట్టెలు కూడా చాలా అంటే చాలా తక్కువగా మండుతాయి. ఇలా సేవ్ చేసుకోవచ్చు అనమాట మనకు. ఇంకా ఈ ఈ పొయ్యి నేను ఎలా వేసాను అనేది ఒక ఫుల్ వీడియో కూడా ఉంది, నేను అది మీకు మన ఛానల్లో ఉంది, ప్లీజ్ చెక్ చేయండి. ఇది ఎలా వేసాను అనేది కూడా నేను చూపిస్తాను. ఈ ఈ కట్టెల పొయ్యి నేను ఎలా వేసుకున్నాను అనేది షార్ట్ వీడియో కింద లింక్ ఇస్తాను, లింక్ ఓపెన్ చేసి చూడండి, ఫుల్ వీడియో వస్తుంది, మీకు ఐడియా వస్తుంది. మీరు ఇలా వేసుకోండి. నా స్టవ్ నా నేను వేసుకున్న పొయ్యి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వంట మాత్రం ఈ రోజు నుండి కట్టెల పొయ్యి పైనే. బాయ్ మరి, thank you for watching. Bye, next వీడియోలో కలుసుకుందాం. బాయ్.